నమస్తే, నేను మీ సతీష్. నకరాలు చేస్తే నరాలు తీస్తాం. ఇది జగపతి బాబు గారు హీరోగా నటించినటువంటి ఫ్యామిలీ సర్కస్ అనేటువంటి సినిమాలో డైలాగ్. ఇది ఝాన్సీ అని చెప్పి ఒక యాంకర్, టీవీ యాంకరు, ఆవిడ తర్వాత సినిమాల్లో కూడా నటిస్తూ ఉన్నారు. యాంకర్ కమ్ ఆర్టిస్ట్ ఆవిడ. ఆవిడ ఒక తెలంగాణ మహిళ క్యారెక్టర్ ప్లే చేస్తూ ఉన్నారు. ఆవిడకి ఎవరైనా చికాకు తెప్పించినా, ఎవరైనా ఆవిడ దగ్గర అతి చేసినా కూడా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడంలో భాగంగా నకరాలు చేస్తే నరాలు తీస్తామంటూ ఈ మాటనైతే గనక ఆవిడ ఈ పదప్రయోగం చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఏదైతే గత 2-3 రోజులుగా ఉత్కంఠను రేకెత్తిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటన నేపథ్యంలో మరి ఆ పర్యటన పైన వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు పోలీసులు ఇస్తున్నటువంటి కౌంటర్ కూడా ఇదే తీరులో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు కొన్ని ఆంక్షలు విధించారు, కొన్ని షరతులు కూడా విధించారు పోలీసులు. మరి వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూసిన తర్వాత మరి ఆ షరతులను చూస్తే ఎస్ నేరుగా వైసీపీ నాయకులు మరి మితిమీరి మాట్లాడుతున్నటువంటి మాటలకు కానీ, జగన్మోహన్ రెడ్డి చేయబోయేటువంటి రచ్చకు కానీ, ఈ రోజున పోలీసులు పెట్టినటువంటి ఆంక్షలు కానీ వాళ్ళ ప్రకటనను చూస్తే నకరాలు చేస్తే నరాలు తీస్తాం అని చెప్పి వార్నింగ్ ఇచ్చినట్లుగానే కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి నిన్నటి వరకు కూడా ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ఆ ఉత్తరాంధ్ర ప్రాంతం, అందులోనూ జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వెళ్ళబోతా ఉన్నాడు కాబట్టి అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి పోలీసుల్ని కలవటం, ఆ పర్యటనకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వటం, అనుమతి తీసుకోవటం ఇవి ఉంటాయి. కానీ వైసీపీ నుంచి ఎవరు కూడా పోలీసుల్ని ఆశ్రయించలేదు. మరి ఈ క్రమంలో పోలీసులే వాళ్ళని సంప్రదించి ఏమిటి మీరు అనుమతికి అర్జీ పెట్టుకోవాలి కదా, అసలు పర్యటన వివరాలు ఏంటి చెప్పండి అంటే కూడా గుడివాడ అమర్నాథ్ కొంత వింత వాదన చేపట్టినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మరి వాళ్ళ వింత పోకళ్ళు చూసిన తర్వాత నిన్న అనకాపల్లి జిల్లా ఎస్పీ మరి తుహీన్ సిన్హా గారు ఆయన ఒక ప్రకటన చేశారు. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనకి అనుమతులు లేవు. అంటే పర్యటనకు అనుమతులు లేవని కాదు, ఆయన రోడ్ షోకి అనుమతి లేదు. ఎందుకంటే ఆ 7 నియోజకవర్గాల్ని కవర్ చేసుకుంటూ 63 కిలోమీటర్లు రోడ్ షో చేసుకొస్తారట. ఇప్పటికే మనం అనేక సందర్భాల్లో చూసాం జగన్మోహన్ రెడ్డి ఉదాహరణకి సత్తెనపల్లి పర్యటనే, ఆ పర్యటనలో 3 ప్రాణాలు బలిగొన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక పొదిలి పర్యటనకు వెళ్ళినప్పుడు పోలీసులపైన మహిళలపైన రాళ్ల దాడులు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అంటేనే రప్ప రప్ప అంటూ ఆ ఫ్లెక్సీలు వేలవటం, ఈ రకంగా వివాదాస్పదంగా మారుతున్న నేపథ్యంలో వాళ్ళు పోలీసులు అనకాపల్లి ఎస్పీ గారు కొన్ని ఆంక్షలు విధించారు. అదేమిటి అంటే హెలిప్యాడ్లో నేరుగా మీరు మాకవరపాలెం రండి, అక్కడ కాలేజ్ సందర్శన మీ ప్రోగ్రామ్ చేసుకోండి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి హెలికాప్టర్లోనే అని చెప్పి ఆయన చెప్పారు. ఇక దానిపైన వైసీపీ నాయకులు నానా యాగి మొదలుపెట్టారు. ఈ క్రమంలో మళ్ళీ లేదు లేదు మేము రోడ్ షో చేస్తాము అని చెప్పి అప్పుడు పోలీసులను ఆశ్రయిస్తే ఆ తర్వాత అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు అలాగే విశాఖ కమిషనర్గా ఉన్నటువంటి సంగబ్రతి బాగ్చి గారు ఇద్దరు కూడా చర్చలు జరిపి, ఎందుకంటే వాళ్ళిద్దరే ఉన్నతాధికారులు కాబట్టి ఆ జిల్లాలో ఆయా పర్యటనకు సంబంధించి వాళ్ళు చర్చలు జరిపిన తర్వాత ఓకే, జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఆయన రోడ్ షోకి కూడా అనుమతి ఇచ్చారు. రోడ్ షో అంటే ఇష్టారీతిలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలు ఆపుకుంటూ పెద్ద ఎత్తున జన సమీకరణ చేసుకుని మళ్ళీ ఎవరి ప్రాణాలు బలిగొని ఈ రకంగా కాకుండా కొన్ని ఆంక్షలు కొన్ని షరతులతో కూడినటువంటి ఆ పర్యటనకైతే గనక అనుమతినిచ్చారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఎన్ఏడి పెందుర్తి మీదుగా జాతీయ రహదారి గుండా ఆయన మళ్ళీ ఏదైతే గనక ఆ నర్సీపట్నం దగ్గర ఉన్నటువంటి మాకవారిపాలెం అక్కడ ఏదైతే మెడికల్ కాలేజీ ఉందో ఆ కాలేజ్ సందర్శనకి వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు. ఈ మధ్యలో రోడ్ షోలు చేస్తాం, సభలు సమావేశాలు నిర్వహిస్తాం, మమ్మల్ని కలవడానికి వచ్చిన వాళ్ళని మేము ఆగి వాళ్ళందరినీ పలకరించి అచ్చట్లు ముచ్చట్లు చెప్పుకొని అప్పుడు వెళ్తామంటే ఇవన్నీ కుదరవు అని చెప్పి అదొక కండిషన్ పెట్టారు. దాంతో పాటుగా ఏదైనా కూడా జరగరానటువంటి ఘటన అక్కడ జరిగితే, ఎవరికైనా గాయాలైనా, ఎవరికైనా కూడా ప్రాణ నష్టం జరిగినా, ఎక్కడైనా ఆస్తి నష్టం జరిగినా కూడా ఏదైతే ఈ పర్యటనకు వచ్చినటువంటి వ్యక్తి ఉంటాడో వాళ్ళ వ్యక్తిగత బాధ్యత కింద వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తాం, చర్యలకు కూడా ఉపక్రమిస్తామని చెప్పేసి అని ఆ షరతులు కూడా విధించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మళ్ళీ వైసీపీ నాయకులు తెరపైకి వచ్చి మళ్ళీ పోలీసుల ఆంక్షల పైన ఒక వింత వాదన అయితే గనక తెస్తా ఉన్నారు. అదేమిటి కూడా చూద్దాం. ఈ గుడ్డు మరి జన్మకు పొదగదనుకుంటా. పోలీసులు ఎందుకు చెప్తా ఉన్నారు, ఏం చెప్తా ఉన్నారు అని దాన్ని అర్థం చేసుకుందాం అనేటువంటి ఆలోచన కూడా లేదు. ఏది పడితే అది వాగేయటమే. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పైన పోలీసులు ఆంక్షలు విధిస్తే మళ్ళీ ఈ పొదగని గుడ్డు వచ్చేసింది మీడియా ముందరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి మాకున్నటువంటి ఇంటెలిజెన్స్ ఏంటంటే 65,000 మంది జనం రోడ్డు మీదకి వచ్చేటువంటి దానికి అవకాశం కనిపిస్తుంది అనేటువంటి మేము చెప్పినటువంటి మాట కాదు. కొన్ని గడిచినటువంటి 5 రోజులుగా ఏ రోజు మేము ఎక్కడా కూడా ఎంతమంది జనం వస్తారు, ఇన్ని వేల మంది జనం వస్తారు మేము ఎప్పుడు చెప్పలేదు. నేను చెప్పలేదు, మా కేకే రాజు గారు కూడా ఎప్పుడు చెప్పలేదు. కానీ ఇది పోలీస్ డిపార్ట్మెంటే చెప్తుందంటే వారికి ఉన్నటువంటి సమాచారం ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అనేటువంటి చెప్పడానికి స్వచ్ఛందంగా వచ్చేటువంటి జనమే దానికి సమాధానం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం.
కానీ వాస్తవం ఏమిటి? పోలీసులు ఇంటెలిజెన్స్ కాదు ఇది. పోలీసులు ఇంటెలిజెన్స్ ఏమిటి అంటే జనాలు స్వచ్ఛందంగా వస్తున్నారు అని కాదు. ఎక్కడికక్కడ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో జన సమీకరణ చేసి తీసుకొస్తా ఉన్నారు, డబ్బులు ఇచ్చి మరీ జనాల్ని సమీకరిస్తా ఉన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాలు వస్తున్నట్లుగా కాదు, అదొక బల ప్రదర్శనలాగా చేయాలని చెప్పి ఆల్రెడీ ఒక ప్లాన్ వేశారు. మరి ఇలాంటి జన సమీకరణలు చేసినప్పుడు ఎక్కడైనా తొక్కిసలాట జరిగి ఏవైనా ఇబ్బందికర పరిస్థితులు వాటిల్లి ఎవరి ప్రాణాలైనా పోతే, సత్తెనపల్లిలో మనం చూసాం కదా సింగయ్య మృతి, సింగయ్యతో పాటుగా ఇంకో ఇద్దరు అమాయకులు బలైపోయారు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి. అలాంటివి జరిగితే 63,000 మందిని 65,000 మందిని సమీకరిస్తా ఉన్నారు అంటే ఊరికే సమీకరిస్తారా? ఏదో ఒకటి ప్లాన్ చేస్తారు కదా. మరి పోలీసులు కూడా వాళ్ళు శాంతి భద్రతల్ని కాపాడాలి, అలాగే ప్రజల ప్రాణాలకి రక్షణ కల్పించాలి కదా. అందుకని వాళ్ళకు వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోటి వాళ్ళు ఆంక్షలు విధించారు, దానికి ఏడుస్తూ ఉన్నారు.
రెండోది కాన్వాయ్ కాంపోజిషన్. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్తో పాటు కలిపి 10 వెహికల్సే ఉండాలని అంటారు. ఓ మాజీ ముఖ్యమంత్రి గారు, Z+ category ఉన్నటువంటి వ్యక్తి, ప్రజాభిమానం కలిగినటువంటి నాయకుడు, సహజంగా కాన్వాయ్ లోనే 10 నుంచి 12 వెహికల్స్ ఉంటాయి ఒక మాజీ ముఖ్యమంత్రి గారికి ఇచ్చేటువంటి కాన్వాయ్ లో. మరి మిగిలిన వెనకాల పరిగెట్టుకెళ్ళాలా, లేకపోతే ఎవరు వెళ్ళకూడదు అనేటువంటి మీ అభిప్రాయం?
పరిగెట్టి వెళ్ళకపోతే డేక్కుంటూ వెళ్ళండి, పాక్కుంటూ వెళ్ళండి. ఇప్పుడు పోలీసులు కూడా కొంత వాళ్ళపైన బాధ్యతలు ఉంటాయి. మీరు 100 వాహనాలు వేసుకెళ్తాం, 200 వాహనాలు వేసుకెళ్తాం, మా ఇష్టం వచ్చినట్టు ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని గుద్దుకుని వెళ్ళిపోతాం, తొక్కించుకుంటూ వెళ్ళిపోతాం అంటే అది కాదు కదా. వాళ్ళు ఎందుకు పెడతారు ఆంక్షలు అనేటువంటిది, షరతులు అనేటువంటిది ఎందుకు విధిస్తారు? హైవేలో 40 వాహనాలు, 50 వాహనాలు, 60-70 వాహనాలు మీరు బలప్రయోగం కింద, ఏదైతే బల ప్రదర్శన కింద అనే వాహనాలు వెళ్ళిపోతా ఉంటే మిగతా వాళ్ళకి ఇబ్బంది ఉండదా? మీరు వెళ్తున్నారు కదా అని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే గనక ఆయన హెలికాప్టర్లో వెళ్తుంటే కూడా కింద ట్రాఫిక్ నాపారు, ఎక్కడికక్కడ పరదాలు కట్టేసేసి కంచెలేసేసి ఆయన పర్యటనల సమయంలో ప్రజలను ఇబ్బందులకు గురి చేశారు. ఈ రోజున అలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగానే పోలీసులు కూడా తమ విధులు, తమ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడంలో భాగంగానే వాహనాలకు కూడా పరిమితి సంఖ్య. అవును, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కాదనట్లేదు. ఈ రోజున ఆయన ఏమి ప్రతిపక్ష నేత కూడా కాదు కదా, ఆయనకేం ప్రతిపక్ష హోదా లేదు కదా. ఒక మాజీ ముఖ్యమంత్రిగా Z+ category ఉంది, దానికి తగ్గ వాహన శ్రేణి, బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇస్తారు, ఎస్కార్ట్ ముందోటి వెనకోటి ఇస్తారు, లేదంటే ఇంకో వాహనం ఎక్స్ట్రా ఇస్తారేమో. ఆయన ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అయ్యా, అది మర్చిపోతున్నారు. మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఆ హోదాలు కావాలి మీకు. నిజంగా ప్రజల కోసం పర్యటన చేసేటట్లయితే ఈ బల ప్రదర్శనలు దేనికి? నేరుగా హెలికాప్టర్లో వచ్చి హెలికాప్టర్లో వెళ్ళొచ్చుగా జగన్మోహన్ రెడ్డి. మీడియాను అడ్రస్ చేయాలి, అక్కడ ప్రజలకి మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తాను నిర్మించిన మెడికల్ కాలేజీని చూపించాలి, దాని గురించి అక్కడ ప్రస్తావించాలి. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి ఆలోచన. మరి ఎందుకు ఈ బల ప్రదర్శన? 65,000 మంది జన సమీకరణ ఎందుకు? వందల కొద్ది వాహనాలు ఎందుకు మీకు? పరిగెత్తుకుంటూ వెళ్ళాలా అంటే పరిగెత్తుకుంటూ కాకపోతే రోడ్డు మీద డేక్కుంటూ వెళ్ళండి. పోలీసులు విధించేటువంటి ఆంక్షలకి అర్థం ఉంటుంది. మీకు అర్థం కాక అర్థం పర్థం లేని మాటలతోటి మాట్లాడితే ఎస్, నకరాలు చేస్తే నరాలు తీస్తామని చెప్పినట్లుగానే ఉంటుంది.
ఈ personal liability of the organizer అంటే ఎక్కడైనా ఏదైనా ఎవరికైనా దెబ్బ తగిలినా, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగినా, ఏదైనా ప్రాపర్టీ డ్యామేజ్ అయినా మీదే బాధ్యత అనేటువంటి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ గడిచినటువంటి 15 మాసాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో వాళ్ళు వచ్చి రో పార్టీ ఏమో ఆ వ్యాన్ లో కూర్చుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చి జనం పడిపోతున్నా వారిని రెస్ట్రిక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉండదు, వాళ్ళని సేఫ్ గార్డ్ చేసేటువంటి బాధ్యత తీసుకోరు. సో ఇవన్నీ కూడా మీరు బాధ్యత తీసుకోవాలి తప్ప, మీ పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకోవాలి తప్ప ఈ లైబిలిటీలన్నీ మా మీద పెడితే ఎలాగా?
ఆహా, ఇదొకటి పాయింట్ అందుకున్నారు. ఇది మొదటి నుంచి కూడా ఇందులో కూడా రెండు రకాల, అంటే రెండు నాలికల ధోరణి అంటారు కదా, ఇక్కడ కూడా రెండు నాలికల ధోరణి. ఏమిటి అంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఆయనకి రోప్ పార్టీ పెట్టి, ఎస్కార్ట్ పెట్టి, బందోబస్తు పెట్టి జనాల్ని దగ్గరికి రానియకుండా అంటే ఆయన మీద పడిపోకుండా, ఎందుకంటే ఒక విఐపి అనేటువంటి వ్యక్తికి ప్రొటెక్షన్ ఇస్తున్నప్పుడు ఆయన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి రోప్ పార్టీ పెడతారు, అలాగే పోలీసులు చేరి ఇది చేస్తారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో బందోబస్తుకి పోలీసుల్ని పెడితే రాప్తాడులోనే చూసాం, హెలిప్యాడ్ దగ్గర 500 మంది పోలీసులు ఉండి అక్కడ జనాలు పెద్ద ఎత్తున వచ్చేస్తా ఉన్నారు, వాళ్ళు హెలికాప్టర్ దగ్గరకు వచ్చి ఎక్కడ మీద పడిపోతారు అని చెప్పి పోలీసుల్ని పెడితే, ఇదిగో పోలీసుల్ని పెట్టి ఎవరిని రానియకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పి అదొక యాగి చేస్తారు. లేదు పోలీసులు గనక ఓకే, మరీ టైట్ చేయకుండా కొంత ఫ్రీగా వదిలేశారనుకోండి, ఇదిగో ఇప్పుడు ఈ వాగుడు వాగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనాలు వచ్చి మీద పడిపోతా ఉంటే రోప్ పార్టీ వాళ్ళు వెళ్ళి బళ్ళలో కూర్చుంటా ఉన్నారంట. ఈ రెండు నాలికల ధోరణులు, ఈ రెండు నాలికల ధోరణితోటి మళ్ళీ పోలీసు వ్యవస్థ మీదే తిట్టాలి, పోలీసు వ్యవస్థ మీదే బురద జల్లాలి, ప్రభుత్వం పైన విషం చిమ్మాలి. ఆపితే ఇదిగో మా దగ్గర రానివ్వట్లేదు, అడ్డుకుంటా ఉన్నారు, ఎక్కడికక్కడ నిరంకుశంగా ఉక్కుపాదం మోపుతా ఉన్నారని చెప్పేసి అదొక ఏడుపు ఏడుస్తారు. లేదు కొంత ఫ్రీగా వదిలితే ఇదిగో ఆయన మీద వచ్చి పడిపోతా ఉంటే వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అని ఈ ఏడుపు ఏడుస్తారు. ఏదో ఒక దానికి కన్ఫైన్డ్ అయి ఉండాలి కదా, ఎందుకు రెండు నానికలు? అదే సమయంలో ఎస్ ఖచ్చితంగా ఎవరికైనా ఆస్తి నష్టం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా ఎవరైతే వచ్చారో పర్యటనకి వాళ్ళనే బాధ్యులను చేస్తాం, ఎందుకంటే మేము ఆంక్షలు విధించాం, షరతులు పెట్టాం, వాటిని అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పడంలో తప్పే ఉంది. దాన్ని తప్పుపడతా ఉన్నారు. మా మీద ఎలా పెడతారు ఈ ఆంక్షలు అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు.
సో దీని మీద కూడా పునఃసమీక్షించుకోవాలి. మళ్ళీ కారూరు స్టాంపేడ్ మొన్న విజయ్ గారి మీటింగ్ లో చనిపోయినటువంటి వారందరూ కూడా మళ్ళీ ఇందులో మెన్షన్ చేస్తారు. అది పక్క రాష్ట్రం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వారు ఏ రకంగా చేసుకున్నారు అనేటువంటిది, ఏ రకంగా పర్మిషన్ తీసుకున్నారో, అది ఇన్సిడెంట్ ఎలా జరిగింది అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి వారు చూసుకుంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫైనల్ గా మొన్న పల్నాడు జిల్లా పర్యటనకు వెళ్ళినప్పుడు సింగయ్య అనేటువంటి వ్యక్తి మరణించాడు. జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ లో క్రష్ అయిపోయాడు అన్నట్టు. ముందు రోజు ఏమో ఐజీ, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ ఏమో మామూలుగా చనిపోయాడు, వేరే పక్క రోడ్లో చనిపోయాడు అని చెప్పని అన్నారు. మరుసటి రోజుకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయాడు అని చెప్పని అంటారు. దాని మీద మీకే క్లారిటీ లేదు. ఒకవేళ అదే జరుగుంటే దానికి కూడా కారణం మీ పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కారు నడిపేటువంటి వ్యక్తి కూడా మీ పోలీస్ డిపార్ట్మెంట్ చెందినటువంటి వ్యక్తి. ఆ బీపీ కారు నడిపేటువంటి వ్యక్తి మా పర్సనల్, మా పార్టీయో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్ డ్రైవర్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ కి చెందినటువంటి డిపార్ట్మెంట్ డ్రైవర్. ఎవరిది బాధ్యత?
ఇది చూస్తా ఉన్నాం కదా. అవసరం తీరిన తర్వాత అల్లుడు ఏదో అయ్యాడట, ఆ సామెత అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. ఏదైతే గనక సింగయ్య మృతి చెందినప్పుడు జగన్మోహన్ రెడ్డి కారు కిందే పడి మృతి చెందాడు, అది అందరికీ స్పష్టమైపోయింది ఆ వీడియోలు బయటకు వచ్చిన తర్వాత. ఆ డ్రైవరు ఈరోజు మా మనిషి కాదు, అతను మీ పోలీసు వ్యక్తే, మీ పోలీసులు ఇచ్చినటువంటి డ్రైవరే, దానికి మాకేం సంబంధం, మీ డ్రైవర్ కదా బాధ్యుడు అని చెప్పేసి అని అతని మీద తోసేశారు. అంటే మళ్ళీ పోలీసులదే తప్పు అని చెప్పి పోలీసుల మీదే తోసేస్తా ఉన్నారు. కానీ ఆ వ్యక్తి ఎప్పటి నుంచి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర? జగన్మోహన్ రెడ్డి మొదటిసారి ఎంపీ అయినప్పటి నుంచి వరుసగా జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ అతనే ఉంటా వచ్చాడు. ఇన్నేళ్లగా కూడా అతనే జగన్మోహన్ రెడ్డి వాహనానికి డ్రైవరు. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఎందుకు మార్చుకోలేదు? ఆయన ప్రతిపక్ష నేతగా 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు ఎందుకు వేరే వాళ్ళని పెట్టుకోలేదు? ఇతన్నే ఎందుకు కొనసాగిస్తూ వచ్చాడు? మరి ఈ విషయాలకి సమాధానం లేదు. ఆయన 5 ఏళ్ల పాటు కూడా ఇదే వ్యక్తిని పెట్టుకున్నాడు కదా. ఇప్పుడు ఆయన అధికారం కోల్పోయిన తర్వాత కూడా అతన్నే కంటిన్యూ చేస్తూ ఉన్నారు కదా. అంటే అవసరం తీరాక ఈ రకంగా మాట్లాడతారు, మాకు సంబంధం లేదు, అతను ఎవరో, అతను పోలీసుల వ్యక్తి. ఇంకోటి ఏం మాట్లాడుతూ ఉన్నారు, కరూర్ ఘటన అది వేరే రాష్ట్రంలో జరిగింది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, కరూరులో విజయ్ గారి సభకి ఎలా పర్మిషన్లు ఇచ్చారో ఏమిటో మాకు తెలియదు, ఇక్కడ వాటిని తీసుకొచ్చి ఆపాదిస్తామంటే ఎట్లా కుదురుతుంది అంటే, ఎస్ ఖచ్చితంగా ఒక రాష్ట్రంలో ఒక దగ్గర ఒక సంఘటన జరిగింది అని అన్నప్పుడు, ఉదాహరణకు చూస్తే మొన్న ఏరోప్లేన్ క్రాష్ అయింది, అందులో గుజరాత్ మాజీ సీఎం కూడా చనిపోయారు ఆ ఏరోప్లేన్ క్రాష్ అయినప్పుడు. మరి ఆ రాష్ట్రంలో ఎక్కడో ఏరోప్లేన్ క్రాష్ అయింది కదా అని చెప్పి ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో విమానాలు బయలుదేరే ముందు వాటి ఫిట్నెస్ ఎలా ఉంది, వాటిని మొత్తం చెక్ చేసుకోరా? అలాగే రాజకీయ సభలు కూడా అంతే. ఆ రాష్ట్రంలో సభ నిర్వహించినప్పుడు ఒక పొలిటికల్ పార్టీ ఒక ప్రోగ్రాం తీసుకుని అక్కడ వాళ్ళ ప్రోగ్రాం కండక్ట్ చేసుకున్నప్పుడు తొక్కిసలాటై 41 మంది చనిపోయారంటే అమాయక ప్రజలు, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా అలర్ట్ అవుతారు. అలాంటి ఘటనలు మన రాష్ట్రంలో జరగకూడదు అందుకని చెప్పి వాళ్లకు ఉండేటువంటి సమాచారం ప్రకారం ఇన్ని వేల మంది, ఇంతమంది జనాలు సమీకరించబడతా ఉన్నారు, ఇంతమంది జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనేటువంటి అవకాశం ఉందని చెప్పి వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చినప్పుడు సహజంగానే దానిపైన దాన్ని కట్టడి చేయటమో లేదంటే గనక వాళ్ళకి ఎలాంటి హాని జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటారు. ఆ జాగ్రత్త చర్యల్లో భాగంగా వాళ్ళు ఆంక్షలు విధిస్తే అవి తప్పంటారు. ఇంకోవైపున చూస్తే అసలు ఏమిటి ఇన్ని ఆంక్షలు, ఇవన్నీ కూడా పోలీసులు పునః సమీక్షించుకోవాలి అని చెప్పేసి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే అసలు మీకు అనుమతి ఇవ్వటమే గొప్ప. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జీవో నెంబర్ 1 తీసుకొచ్చి ఏ పొలిటికల్ పార్టీ కూడా ఎక్కడ ఇతర కార్యక్రమాల్లో అంటే పొలిటికల్ కార్యక్రమాల్లో పాల్గొనకుండా సొంత కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారిని తిరగనీయకుండా అడ్డుకోవాలనేటువంటి కుట్రలు చేయలేదా? జీవో నెంబర్ 1 తెచ్చి రేణిగుంట ఎయిర్పోర్ట్ లో చంద్రబాబు నాయుడు గారిని ఆపేసి ఆయన ఎస్పీని కలుస్తా, కలెక్టర్ని కలుస్తా అంటే కలవనీయకుండా ఎయిర్పోర్ట్ నుంచే వెనక్కి పంపించేశారు. మర్చిపోయారా? యువగళం పాదయాత్రలో అడుగడుగునా నారా లోకేష్ గారికి అడ్డంకులు సృష్టించారు. ఆయన వాహనం ఏదైతే మైక్ పట్టుకుని మాట్లాడుతూ ఉంటే సౌండ్ వెహికల్స్ వాటిని సీజ్ చేశారు. ఆయన ఒక కుర్చీ ఎక్కి స్పీకర్ని పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే ఆ స్పీకర్ని లాక్కెళ్ళిపోయారు. ఆయన వాహనం ఎక్కి వాహనం మీద నుంచి ప్రజల్ని అడ్రస్ చేస్తా ఉంటే ఆ వాహనాన్ని సీజ్ చేశారు, సౌండ్ వాహనాన్ని సీజ్ చేశారు. అంతేకాకుండా ఆయన నుంచున్నటువంటి స్టూల్ని కూడా ఎత్తుకెళ్ళిపోయారు. అడుగడుగున ఆటంకాలు సృష్టించారు. ఎందుకు అంటే ఏ పొలిటికల్ ప్రోగ్రాము ఇతర రాజకీయ పార్టీలు అంటే మీ రాజకీయ ప్రత్యర్థులు నిర్వహించుకోవడానికి వీల్లేదు అని చెప్పి. pawan kalyan గారు ఆయన విశాఖపట్నం వస్తే నోవోటెల్ హోటల్లోంచి బయటకు రానివ్వలేదు. ఆయన పార్టీ కార్యకర్తలతోటి సమావేశం అవుతా అంటే సమావేశానికి అనుమతి లేదని చెప్పేసి ఆటంకాలు సృష్టించారు. కానీ ఈ రోజున అలాంటి పరిస్థితులు లేకుండా వెళ్ళండి, పర్యటన చేసుకోండి, ఈ రకంగా కొన్ని ఆంక్షలు విధిస్తున్నాం, వీటికి లోబడి మీ పర్యటన చేసుకోండి, మీ కార్యక్రమం నిర్వహించుకోండి అని చెప్పి ఇంకా ఉదారంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి సంతోషపడండి, అంతేగాని పిచ్చివాగుడు వాగుతూ మా ఇష్టారీతిలో మేము వెళ్తాం, మేము ఎలాగైనా కూడా వెళ్ళి తీరుతామని చెప్పాంగా ఇందాక, పోలీసులు ఖచ్చితంగా ఏదైతే ఫ్యామిలీ సర్కస్ సినిమాలో ఝాన్సీ గారు వాడినటువంటి ఆ వార్నింగ్ డైలాగ్, నకరాలు చేస్తే నరాలు తీస్తామని చెప్పి అదేవిధంగా మీ పట్ల వ్యవహరించేటువంటి పరిస్థితులు కొని తెచ్చుకోవద్దు అని చెప్పి రాజకీయ పండితులు కూడా కొంత సున్నితంగానే హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.